ఉక్రెయిన్తో రష్యా చేసే యుద్ధంలో ఉక్రెయిన్ వెనకుండి నడిపిస్తోన్న అమెరికా అండ్ నాటోలకు చాలా స్ట్రాంగ్ వార్నింగ్, అంటే డెడ్లీ వార్నింగ్ ఇచ్చారు పుతిన్. రీసెంట్గా బురవేస్నిక్ అనే అణు మిసైల్ని ప్రయోగించారు. నిన్న పోసిడాన్ అనే టార్పిడోను కూడా పరీక్షించడం జరిగింది. ఈ విషయాన్ని పుతినే స్వయంగా ప్రకటించారు. ఒకసారిగా అమెరికా, నాటో దేశాలకు షాకింగ్ వార్త అని చెప్పాలి. ఎంజీరావు గారు, ఏంటి బురవేస్నిక్ గురించి గత ఎపిసోడ్లో చాలా డీటెయిల్డ్గా మీరు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ పోసిడాన్ టార్పిడో విశేషాలు ఏంటి, అది ఎలా పనిచేస్తుంది చెప్పండి.
ఈ పోసిడాన్ అంటే గ్రీకు అగ్నిదేవుడు అని అర్థం అనమాట. ఇది చాలా అంటే ఇప్పుడు పుతిన్ మాటల్లో చెప్పాలి అంటే నాటో అంటే రష్యా యొక్క శత్రు దేశాల మాటల్లో చెప్పాలంటే ఇప్పటివరకు భూమిపై మానవుడు తయారు చేసిన అతి డెడ్లీయెస్ట్ వెపన్గా మాట్లాడుతున్నారు ఇది. ఈ పోసిడాన్ అంటే ఒక టార్పిడో. It's ఇదేంటంటే ఇది కూడా న్యూక్లియర్ పవర్తో తయారవుతుంది. న్యూక్లియర్ పవర్ అంటే ఫ్యూయల్ న్యూక్లియర్ న్యూక్లియర్ రియాక్టరే ఉంటుంది దీంట్లో. అదేవిధంగా న్యూక్లియర్ బాంబులు తీసుకెళ్తుంది, అది కూడా థర్మో న్యూక్లియర్ బాంబ్స్ తీసుకెళ్తుంది. ఇది ప్రపంచంలో ఇది ఒక డెడ్లీయెస్ట్ అంటే ఒక తిరుగులేని ఇన్విన్సిబుల్ వెపను. పుతిన్ మాటలో చెప్పాలంటే ఇది అన్రైవల్డ్, దీనికంటూ ఇంకా కౌంటర్ పార్ట్లు కూడా లేరు. It's a matchless weapon అని చెప్తున్నారు. పోసిడాన్ అంటే ఫస్ట్ ఈ ఈ వెపన్ యొక్క విశిష్టత చెప్పాలంటే అసలు మిలిటరీ ఎక్స్పర్ట్స్కే కళ్ళు తేలేసే పరిస్థితి అనమాట. మిలిటరీ ఎక్స్పర్ట్స్ those అంటే defence analyst, military weapons experts అనేవాళ్లే అసలు మాటలు తట్టుకోలేకుండా ఉన్నారన్నమాట. ఎందుకంటే ఇంతటి వెపన్లు అసలు రష్యా ఎలా తయారు చేసింది గత వన్ వీక్లో చూస్తే ఆయన న్యూక్లియర్ డ్రిల్ ఒకటి, ఆ తర్వాత బొరి బొరివేష్నిక్ మిసైల్ ఒకటి, R S twenty four Yars missile ఒకటి ఆయన ప్రయోగించి చూపించారు ప్రపంచానికి, నాది ఎలా ఉంటుంది రష్యా అని. ఇప్పుడు అందులో ఒక కోవకు వచ్చింది అంటే లాస్ట్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి పుతిన్ ఒక భయంకరమైన ఆరు రకాల ఆరు వెపన్స్ని డిక్లేర్ చేశాడు ప్రపంచానికి. అందులో అతి భారీ వెపన్ ఇది. దీనికోసం చెప్పాలంటే ఇది న్యూక్లియర్ సునామీ తెచ్చే వెపను. అదండి, మనం సునామీలు తెలుసు ప్రపంచంలోనే ఎయిటీన్ థర్టీ సెవెన్లో ప్రపంచ మానవ చరిత్రలో అతిపెద్ద సునామీ ఇండోనేషియా దగ్గర వచ్చింది. ఒక పెద్ద వాల్కనో పేలితే వచ్చిందనమాట. అటువంటి సునామీని తయారు చేసి అంటే ఈ వెపన్ని సముద్రంలో రెండు వందల మీటర్ లోపు పేల్చడం వల్ల వచ్చే సునామీ ఎంత ఉంటుందంటే రెండు హైడ్రో అంటే టూ మెగాటన్ హైడ్రోజన్ బాంబు పేలుస్తుంది ఈ బోలే ఈ యొక్క పోసిడాన్ అనే టార్పిడో న్యూక్లియర్ అంటే అండర్ వాటర్ డ్రోన్ అని కూడా అంటారన్నమాట దీన్ని. ఇది పేలిస్తే లండను, న్యూయార్కు, పారిస్ లాంటి, టోక్యో లాంటి కోస్టల్ సిటీస్ అన్నీ ఒకేసారి సముద్రంలో సునామీలో మిగిలిపోతాయి. ఎంత సునామీ వస్తుందంటే వెయ్యి అడుగుల సునామీ వస్తుందన్నమాట. వెయ్యి అడుగులు అంటే సుమారు మూడు వందల యాభై మీటర్ల ఎత్తులో, వెయ్యి అడుగుల ఎత్తులో సునామీ వస్తుంది. ఆ సునామీ ఆ సముద్ర తీర ప్రాంతం వస్తే లండన్ లండన్ మునిగిపోతుంది. సుమారు ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత ఒక Russia defence analyst, defence scientist ఉక్క యూకేని వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మీ లండన్ సిటీ, మీ యూకే, మీ మేము తయారు చేసే, మేము ప్రయోగించే ఒక అణు సునామీలో మునిగిపోబోతుందని డైరెక్ట్గా వార్నింగ్ ఇవ్వడం జరిగిందండి యూకేకి. ఆ వెపన్ని ఈరోజు ప్రయోగించి చూపించారు పుతిన్ గారు. ఆ వెపన్ పేరే పోసిడాన్. ఇది ఎంతటంటే దీన్ని ప్రయోగించే ప్రయోగించడం ఎలా అంటే దీన్ని అణు క్షిప అణు జలంతర్గాముల ద్వారా ప్రయోగిస్తారు. న్యూక్లియర్ సబ్మెరైన్ ఆల్రెడీ రష్యా చేతిలో ప్రపంచంలోనే అతిపెద్ద న్యూక్లియర్ సబ్మెరైన్ పేరే బొల్గరాడో. మన ఇండియా అరిహంత అరిఘాట్ యొక్క న్యూక్లియర్ సబ్మెరైన్స్ బరువు ఏడు వేల ఐదు వందల టన్నులు, అంటే నీటిని పక్కన పెడితే ఇది సుమారు ఇరవై నాలుగు వేల టన్నులతో ఉంటుందండి. వరల్డ్స్ డెడ్లియెస్ట్ అండ్ భయంకరమైన అతిపెద్ద న్యూక్లియర్ సబ్మెరైన్ బొల్గరాడో. దాని ద్వారా ఈ పోసిడాన్ వెపన్ వేస్తారు సముద్రంలో. ఈ పోసిడాన్ వెపన్ ఒక్కసారి ఈ బొలిగరాడో న్యూక్లియర్ సబ్మెరైన్ ద్వారా ప్రయోగించిన తర్వాత ఇది మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఇది అటానమస్ వెపన్ అండి. అటానమస్ అంటే ఒక్కసారి జలంతర్గామి ద్వారా సముద్రం లోపల ప్రయోగిస్తే అండర్ గ్రౌండ్ డ్రోన్, డ్రోన్లు మనం పైన చూస్తాం కదా, ఇంతవరకు నీటిలో డ్రోన్ తయారు చేయలేదు ఎవరు కూడా. ఇది న్యూక్లియర్ డ్రోన్. ఇది సముద్రంలో ప్రయోగించగానే అది ఒక డ్రోన్గా మారిపోద్ది అనమాట. ఈ డ్రోన్గా మారిపోయి ఈ యొక్క మాన్యువరబిలిటీ వేగాన్ని అదే మార్చుకుంటుంది, టార్గెట్ని అదే ఫిక్స్ చేసుకుంటుంది. పైనుంచి ప్రయోగిస్తారు, అన్మాన్డ్ కాబట్టి పైనుంచి డ్రోన్ ఆపరేట్ చేస్తాం. ఇది స్విచ్ ఎక్కడ ప్రయోగించాలి, ఎంత దూరంలో వెళ్ళాలి, శత్రువుని ఎలా తప్పించుకోవాలి అన్నీ కూడా ఉంటుంది. ఆల్మోస్ట్ ఇది underground drone, under water drone అనమాట. ఇది రెండు ఒక హైడ్రోజన్ బాంబుని తీసుకెళ్తాయి, టూ మెగా టన్స్ అంటే ఏంటంటే టూ మెగా టన్ జార్ బాంబుని తీసుకెళ్తాయి. రష్యాలో అతి రష్యా చేతిలో ప్రపంచంలోనే అతి బరువైన న్యూక్లియర్ వెపన్ పేరే Tsar weapon, Tsar nuclear bomb అంటారు. ఫిఫ్టీ మెగా టన్ ప్రయోగం, అది వంద మెగా టన్నుల వరకు తయారు చేస్తారు వాళ్ళు. ఈ వంద మెగా టన్నుల హైడ్రోజన్ బాంబుని అది తనతో పాటు తీసుకెళ్తుంది. సుమారు రెండు వందల మూడు వందల కిలోమీటర్ల స్పీడ్ తోటి వెళ్తుంది సముద్రంలో రెండు మూడు వందల మీటర్ల లోతులో. కాబట్టి శత్రువుకి దొరకదు, శత్రువు అసంభవం దీన్ని పసిగట్టడం. ప్రపంచంలో ఐదు మహాసముద్రాలైన Pacific, Atlantic, Indian Ocean, Arctic, Antarctic ఐదు మహాసముద్రాల్లో ఏ మూల దాకుందో కూడా తెలియదు ఈ బొల్గరాడో న్యూక్లియర్ సబ్మెరైన్, దాంట్లోంచి ప్రయోగించేది ఇది. దీన్ని ఎందుకు ఉపయోగిస్తారో కూడా పుతిన్ డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు, నాటో కూడా చెప్తుంది. ఏం చెప్తుందంటే ఈ వెపన్ ఎలా ఉపయోగిస్తారంటే డిటరెన్స్ కోసం ఉపయోగిస్తారు. ఒకవేళ రష్యా మీద అన్ని న్యూక్లియర్ బాంబులు వేసి రష్యా అంతటిని నాశనం చేసినా ఈ వెపన్ సముద్ర గర్భంలో దాక్కుని ఆ శత్రువుని నాశనం చేసే సెకండ్ స్ట్రైకింగ్ వెపన్ అని పిలుస్తారు. ఈ వెపన్ రష్యా చేతిలో ఉంటే శత్రువు ఎప్పుడూ సైకలాజికల్గా రష్యాతో యుద్ధం చేయడానికి రాడు. ముఖ్యంగా నాటో దేశాలు అమెరికాకి భయానిక ఒక రకంగా ఒళ్ళు గొగురు పొడిచే ఒక పెద్ద విషయం అండి. వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఇప్పుడు ట్రంప్ కూడా దానికి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా తెలియదు. నిన్న ప్రయోగించిన బొరివిష్నిక్ మిసైల్కి ఈరోజు వెపన్కి ఏం చేయాలో తెలియక ట్రంపే అంటున్నాడు, ముందు ఇవన్నీ వెపన్స్ ఆపేసి ఉక్రెయిన్తో శాంతి ఒప్పందం చేసుకుందాం అని మాట్లాడుతున్నారు ఆయన. అంటే ఎంతటి భయోత్పాతాన్ని క్రియేట్ చేస్తుందో చూడండి. ఎందుకంటే ఈ వెపన్ ఒక్కసారి ప్రయోగిస్తే ఎంటైర్ న్యూయార్క్ సిటీ, అంటే కోటి మందికి పైగా పాపులేషన్ ఉన్న న్యూయార్క్ సిటీ, లండన్ సిటీలు సముద్రంలో సునామీలో కలిసిపోతాయి. అది కూడా న్యూక్లియర్ వింటర్లో, అంటే న్యూక్లియర్ రేడియేషన్తో వచ్చే సునామీ, ఏదో ప్రకృతి తుఫాను కాదండి. వెయ్యి అడుగులు మూడు వందల యాభై మీటర్ల ఎత్తున వస్తుందన్నమాట. దీన్ని ఏమంటారంటే సిటీ కిల్లర్ అంటారు. ఈ పోసిడాన్నే సిటీ కిల్లర్ వెపన్ అంటారన్నమాట. ఎంటైర్ సిటీ, తర్వాత శత్రు దేశాల యొక్క కోస్టల్ ఏరియా అంతా నిర్మానుష్యం అయిపోతుంది. అసలు మనుషులు అనేవాళ్ళు జీవించడానికి ఉండరు. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ కూడా ప్రపంచంలో ఇప్పటివరకు ఏంటంటే ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా తీసుకున్నా, బ్రిటన్ తీసుకున్నా, ఫ్రాన్స్ తీసుకున్నా, నెదర్లాండ్ తీసుకున్నా, జర్మనీ తీసుకున్నా, అంటే రష్యా యొక్క శత్రు దేశాలు అన్ని దేశాల్లో ఏ దేశాన్ని తీసుకున్నా ప్రపంచంలో ఏ దేశం కూడా ముఖ్యంగా తీర ప్రాంతాల్లోనే ప్రజలు పెద్ద పెద్ద సిటీలు ఉంటాయి. ఇప్పుడు ఇది సిటీని టార్గెట్ చేస్తా అంటే మొత్తం ఎంటైర్ రెండు మూడు వందల కిలోమీటర్ల పరిధి గల ఎంటైర్ తీర ప్రాంతాన్ని అది ముంచేద్ది సునామీతో. అంటే సునామీ క్రియేట్ చేయడం, అణుక్ష సునామీని క్రియేట్ చేస్తుంది. ఇది డెడ్లీయెస్ట్ వెపన్ అని చెప్తున్నారు ఇప్పుడు నాటో, అమెరికా, ఈవెన్ పుతిన్ గారు కూడా చెప్తున్నారు. Unrivalled and matchless and invincible అనే పదాలు ఉపయోగి, ఇన్విన్సిబుల్ అంటే ఓటమికి ఓట ఓడింప శక్యం కాని మెసన్ మెసైల్. తర్వాత అన్మ్యాచ్డ్ అంటే ఇలాంటి వెపన్ ఇంకోటి లేదు. అన్రైవల్డ్ అంటే దీన్ని దీనికి ఆపోజిట్ ఇంకోటి ఇలా ఆపుదామని లేదు, ఇంకో శత్రు దేశాలు ఆపడానికి కుదరదు. ఎట్టి పరిస్థితులు అది ప్రయోగిస్తే నాశనమే. అది మిరువు టెక్నాలజీ అనే దాంతో కూడా ఉపయోగిస్తుంది. అణు తర్వాత థర్మో న్యూక్లియర్ బాంబు, హైడ్రోజన్ బాంబులను ప్రయోగిస్తుంది. ఏంది రష్యా ఇలాంటి వెపన్ అంటే మానవుడు అసలు ఇలాంటి వెపన్సే తయారు చేస్తారు. ఎంత డిస్ట్రక్టివ్ వెపన్ అంటే మహాసముద్రం నీళ్లు పట్టుకొచ్చి ఓ సిటీని ముంచేయడం అనమాట. ఇంత భయంకరమైన వెపన్ తయారు చేయడం. అందువల్ల రష్యా ఇప్పుడు ఇంకా ప్రపంచంలో అతిపెద్ద military power. United States of America ఎకనామికల్గా thirty trillion dollars ఉండొచ్చు. రష్యా ఏకంగా టూ ట్రిలియన్ డాలర్ ఎకానమీ ఇప్పుడు. అది ఎకనామికల్గా పవర్ కాదు. ఎంటైర్ ఈయూ నేషన్స్ ఇరవై ఏడు నేషన్స్, తర్వాత ఉత్తర అమెరికా మూడు రెండు దేశాలు కలిపితే థర్టీ టూ నాటో దేశాలు కలిసి వచ్చిన రష్యా యొక్క ఈ వెపన్ని బొరివిష్నిక్ అనే మిసైల్ని, తర్వాత బలుగరాడో ఆర్ఎస్ ట్వంటీ ఫోర్ లాంటి వెపన్స్ని ఎదుర్కొని ఆ దేశాలు నిలవలేవు. అసలు ఇప్పుడే ఎందుకు తయారు చేశాడు పుతిన్ ఈ వెపన్ అనేది నెక్స్ట్ క్వశ్చన్ అండి. అసలు ఎందుకు తయారు చేస్తున్నాడంటే ఇప్పుడు ఈ పోసిడాన్ ద్వారా ఒకటే చెప్తున్నాడు నాటో అమెరికాలకి, మీరు ఇంకా ఉక్రెయిన్ వెనకాలండి ఉక్రెయిన్ రెచ్చగొట్టి ఉక్రెయిన్తో యుద్ధం చేయడం ఆపేయండి. ఆయన ఇచ్చే పెద్ద వార్నింగ్ అండి. ఉక్రెయిన్ వెనకాల మీరు ఆయుధాలు ఇచ్చి దానికి ఆర్థిక సహాయం చేస్తే ఉక్రెయిన్ ఎక్కువ కాలం యుద్ధం చేస్తే నేను ఊరుకోను, ఇంకా మీరు మూడో ప్రపంచ యుద్ధానికి రెడీ అవ్వండి, I have the third world war weapons అని చెప్తున్నాడు. ఆ వెపన్స్ ద్వారా సూపర్ సిక్స్ వెపన్స్ అంటారు. ఆ వెపన్స్ ప్రయోగిస్తే సిటీ కిల్లర్ ఇంకా తట్టుకోలేదు. కాబట్టి ఇంకా United States of America, NATO దేశాలు తన యొక్క జిత్తులు మారి నక్క అంటే ఉక్రెయిన్ వెనకాల తెరచాటుగా యుద్ధం చేయడం కాదు, ఇంకా అవి తట్టుకోకుండా అవి ఎట్టి పరిస్థితులు యుద్ధాన్ని ఉక్రెయిన్కి అప్పచెప్పేయడమే. ఉక్రెయిన్ టోటల్గా నాకు స్వాధీనం చేయండి, లేకపోతే ఉక్రెయిన్ యుద్ధాన్ని నేను ఆపను, ఉక్రెయిన్ యుద్ధం మీరు ఆపండి, లేదా థర్డ్ వరల్డ్ వార్ రెడీగా ఉండి ఎవరు పోతారు అని పుతిన్ను ఛాలెంజ్ చేసి చెప్తున్న వెపన్స్ రెండు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాతో అంతకు ముందు ఆయనకు ఒప్పందాలు ఉండేయండి. న్యూక్లియర్ వెపన్స్ తగ్గుదల స్టార్ట్ నైన్టీన్ సెవెంటీ టూ ఒప్పందం ఒకటి, ప్లూటోనియం వీటిని సప్లైకి సంబంధించిన వెపన్ ఈ ఒకటి, తర్వాత స్టార్ వార్స్కి సంబంధించి ఒప్పందాల్లోంచి పుతిన్ బయటకు రావడం జరిగింది అమెరికా విధించిన ఆంక్షలతో. అమెరికా ఆంక్షలు విధిస్తుంటే పుతిన్ ఏమి ఖాళీగా లేరు, కాళ్ళు చేతులు కట్టుకుని ఆయన కూడా అన్ని ఒప్పందాల నుంచి బయటకు వచ్చేశారు. ఇప్పుడు ఆయన వెపన్స్ ప్రయోగించడానికి ఎటువంటి అడ్డంకులు లేవు, ఆయన ఆపడం ఎవరి తరం కాదు, ఆయన యుద్ధానికి వెళ్తే తట్టుకోవడం నాటో తరం కాదు. కాబట్టి ఉక్రెయిన్ని మొత్తం రష్యాకి స్వాధీనం చేయడం తప్పితే వేరే గత్యంతరం ట్రంప్ ముందు లేదు, నాటో దేశాల ముందు లేదు, ఉక్రెయిన్ సపోర్ట్ చేయడానికి లేదు. ఇంకా ఉక్రెయిన్ యుద్ధం తారాస్థాయికి వెళ్తే ఆ దేశాలు ఒప్పుకోవాల్సిందే తప్పు. అందుకే పుతిన్ ఇలాంటి ఇన్విన్సిబుల్ వెపన్స్ని, అన్రైవల్డ్ మ్యాచ్లెస్ వెపన్ తయారు చేసి ప్రపంచం ముందు చూపిస్తున్నాడు. అది ఫోర్సు, అంటే my force ఏది ప్రపంచ యుద్ధం వస్తే ఇదిగో అని చూపిస్తున్నాడు అనమాట. ఇంకా అమెరికా నాటో దేశాలు ఓటమి తప్పితే దిక్కులేని పరిస్థితి ప్రపంచ అంతానికి. అందుకని ఈ వెపన్స్ కూడా ఆయన ఏమంటున్నారు, డూమ్స్ డే వెపన్, ప్రళయకాల వెపన్సు అని చెప్తున్నారన్నమాట.